ఇషాంత్ అటాక్ నుంచి అనన్యాను సేవ్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్లాడు అభినవ్ షాక్ వల్ల అనన్య స్పృహ కోల్పోయింది ఎమర్జెన్సీలో ఉన్న మెడికల్ స్టాఫ్ అనన్యాని అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు రూమ్ బయట కూర్చున్న అభినవ్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ డోర్ వైపు చూస్తున్నాడు అతని టెన్షన్కి కారణం అనన్య కండిషన్ కాదు నేను ఇషాంత్తో ఫైట్ చేయడం స్టార్ట్ చేశాక అనన్య స్పృహ కోల్పోయిందా లేక ముందే జరిగిందా నేను ఫైట్ చేయడం అనన్య చూస్తే ఖచ్చితంగా ఆమెకు నా మీద అనుమానం వస్తుంది ప్లీజ్ దేవుడా ఆమె ఈ గొడవ చూడలేదు అని కన్ఫర్మ్ చెయ్యి అని మొక్కుకున్నాడు ఆ మూమెంట్లోనే రూమ్లో ఉన్న అనన్యకు మెలుకు వచ్చింది ఆమె కండిషన్ చెక్ చేసిన డాక్టర్ నర్సుని పిలిచి షీఈ్ ఓకే ఈమె భర్త అభినవ్ ఉన్నారు అతన్ని లోపలికి పిలువు అని చెప్పాడు కానీ అనన్యకు అభినవ్ని చూడడం ఇష్టం లేదు నో నో డాక్టర్ అతన్ని పిలవద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది అప్పుడే హాస్పిటల్కి రీచ్ అయిన షర్మిల రాజీవ్ రిసెప్షన్లో అనన్య గురించి అడిగి ఆమె ఉన్న స్పెషల్ రూమ్ లోకి వెళ్లారు వాళ్ళని చూడగానే అనన్య కళ్ళు ఎర్రగా అయిపోయాయి ఏడుపొచ్చేసింది ఏం జరిగింది అనన్య హాస్పిటల్లో అడ్మిట్ అవడం ఏంట్రా అంటూ ఆమెను ప్రేమగా పలకరించి తలనిమిరాడు రాజీవ్ జరిగింది గుర్తు చేసుకోవడానికి ట్రై చేసిన అనన్య రౌడీలతో గొడవ జరిగింది వాళ్ళని చూస్తే నాకు చాలా భయమేసింది ఒకడు నన్ను టచ్ చేయడానికి ట్రై చేశాడు చాందిని ఉండబట్టి సరిపోయింది అదే నన్ను సేవ్ చేసింది అని చెప్పింది అనన్య మొహంలో ఇంకా భయం తగ్గలేదు మళ్లీ కిడ్నాపర్లు వస్తారేమో అన్నంత టెన్షన్ ఆమె మొహంలో కనిపిస్తుంది అప్పుడే లోపలికొచ్చిన అభినవ్ డోర్ దగ్గరే నిలబడి ఆమె మాటలు విన్నాడు నన్ను చాందిని సేవ్ చేసింది అని అనన్య చెప్పడం అతనికి వింతగా అనిపించింది అనన్య కూడా ఎలా చెప్పిందంటే అటు అబద్ధం చెప్పినట్టు లేదు అలా అని నటిస్తున్నట్టు లేదు అందుకే అభినవ్కి చాలా విచిత్రంగా అనిపించింది కావాలని అలా చెప్పిందా లేకపోతే ఇలా ఏమైనా షాకింగ్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు అలా డిఫరెంట్గా ఊహించుకుంటారా అనే అనుమానం వచ్చింది కానీ అనన్య తన పేరెంట్స్తో నా గురించి కంప్లైంట్ చేయట్లేదేంటి అని ఆలోచించాడు ఎనీవే నేను ఫైట్ స్టార్ట్ చేయకముందే అనన్య స్పృహ తప్పి అయితే కన్ఫర్మ్ అయింది వాళ్ళని నేను కొట్టాను అని ఆమెకి తెలియదు ఇది కూడా నాకు మంచిదే అని రిలాక్స్ అయ్యాడు అసలు నీకు రౌడీలతో ఎందుకు గొడవైంది అని అనుమానంగా అడిగాడు రాజీవ్ ఎవడో ప్రిన్స్ అనేవాడు చనిపోయాడంట వాడి చావుకి సిటీ మొత్తం పగ తీర్చుకోవాలని ఇషాంత్ అన్నాడు నన్ను కిడ్నాప్ చేయడానికి ట్రై చేశాడు అసలు ఆ ప్రిన్స్ ఎవరో నాకు తెలీదు అని చెప్పింది అనన్య ఆ ప్రిన్స్ ఎవడా అని అభినవ్ బాగా ఆలోచించగా జానీని కాపాడ్డానికి తాను ఎవరినైతే కొట్టాడో వాడే ప్రిన్స్ అని అర్థమైంది ఆవేశంలో అతన్ని దారుణంగా కొట్టాడు అభినవ్ కాని అతను చనిపోతాడని ఊహించలేదు ఇషాంత్ నన్ను నిజంగానే గుర్తుపట్టాడా ఆ రోజు వాడు కూడా అక్కడే ఉన్నాడా అందుకే అనన్యాన్ని కిడ్నాప్ అనుకున్నాడా అని విపరీతంగా ఆలోచించడం మొదలుపెట్టాడు షర్మిలాకి మాత్రం ఏదో డౌట్ వచ్చినట్లుగా నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నట్టు అభినవ్ కాల్ చేసి చెప్పాడు ఇషాంత్ కిడ్నాప్ చేద్దాం అనుకున్నప్పుడు అభినవ్ నీ పక్కన లేడా అతనేమీ చేయలేదా అని అడిగింది ఇంతలో అనన్య చూపు డోర్ దగ్గర ఉన్న అభినవ్ మీద పడింది ఇద్దరు చూపులు ఒకసారి కలుసుకున్నాయి వెంటనే చూపు తిప్పుకొని అభినవ్ పిరికివాడు అతనికి భయం కూడా ఆ రౌడీ కూడా అభినవ్ని గట్టిగా తోస్తే మన కారు మీదకి వచ్చిపడ్డాడు అతను ఏమి చేయలేడమ్మా అని కోపంగా అంది అనన్య ఆమె మాటలకి అభినవ్కి షాక్ తగిలింది అమ్మో అనన్య ఇలా చెప్తుందేంటి నేను పిరికివాడ్నా ఇంక మా అత్త నన్ను బ్రతకనేవదు అని రోషంగా అనుకున్నాడు అనుకున్నట్టుగానే షర్మిల ఆవేశంతో ఊగిపోయింది నాకు వాడి గురించి తెలుసు చరణే నయం ఆ రోజు నిన్న ఎలా సేవ్ చేశాడో చూసావు కదా నువ్వు ఆపదలో ఉంటే చూస్తూ నిల్చున్నాడంటే వాడే మొగుడు అని అరిచింది ఆమె గొంతు రీసౌండ్ ఇవ్వడంతో ఇబ్బంది పడిన రాజీవ్ నెమ్మదిగా మాట్లాడి షర్మిల ఇది హాస్పిటలు అని రిక్వెస్ట్ చేశాడు షర్మిల వాయిస్ తగ్గించింది కాని ఆమెలో కోపం తగ్గలేదు ఇంకా సమర్థించుకు రాజీవ్ వస్తున్న కోపానికి వాణ్ణి చంపేయాలనుంది అంది కొంచెం బ్రెయిన్ ఉపయోగించి షర్మిల అనన్య మాటల్ని బట్టి చూస్తే ఇషాంత్ స్వయంగా తనని అడ్డుకుని ఇబ్బంది పెట్టాడని తెలుస్తుంది ఈ గొడవకి అభినవ్కి సంబంధం ఏంటి అయినదానికి కాని దానికి మనం అతని మీద మాట పారేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పాడు రాజీవ్ పని పాట లేకుండా బజార్లో గొడవలు తగాదాలు పెట్టుకుంటాడు కానీ భార్యని కాపాడడానికి మాత్రం ధైర్యం సరిపోలేదా అని కోపంగా అంది షర్మిల ఆమె మాటలకి రాజీవ్ కూడా సైలెంట్ అయ్యాడు నాకు అతని మీద నమ్మకం పోయింది రాజీవ్ మీ నాన్న అనన్య కోసం ఇలాంటి వాణ్ణి సెలెక్ట్ చేయడం నాకు నచ్చలేదు అని అసహ్యంగా అంది షర్మిల అవన్నీ ఇంటికెళ్లిన తర్వాత మాట్లాడుకుందాంలే కొంచెం అనన్యాన్ని రెస్ట్ తీసుకోనివ్వు అని చెప్పాడు రాజీవ్ అభినవ్కి మాట్లాడే ఛాన్స్ రాలేదు నిజంగా ఛాన్స్ వచ్చినా అనన్య మాట్లాడింది విన్నాక ఏం చెప్పాలో అర్థం కానంతగా కన్ఫ్యూజ్ అయ్యాడు అందుకే సైలెంట్గా వెనక్కి తిరిగి కారిడార్లోకి వచ్చేశాడు సరిగ్గా అప్పుడే చాందిని కూడా కనిపించింది అభినవ్ని చూడగానే ఆమె మొహంలో స్మైల్ కనిపించింది ఎలా ఉన్నావు అని అడగాలనిపించింది కానీ లాస్ట్ సెకండ్లో ఆ మాట మింగేసి అనన్య ఎలా ఉంది తనకు వచ్చిందా అని అడిగింది ఆ వచ్చింది అని దిగులుగా తలూపాడు అభినవ్ అనన్య స్పృహలోకొస్తే అభినవ్ ఎందుకు డల్గా ఉన్నాడు అని ఆలోచిస్తూ రూంలోకి వెళ్లిన చాందిని కొంచెంసేపు అనన్యతో మాట్లాడి ఆ తర్వాత బయటకొచ్చింది కారిడార్లో డాక్టర్తో మాట్లాడుతూ కనిపించాడు అభినవ్ యు డోంట్ వరీ ఇట్స్ జస్ట్ పానిక్ అటాక్ అంతే ప్రస్తుతం తను ఆరోగ్యంగానే ఉంది మీరు ఆమెను ఇంటికి తీసుకెళ్లొచ్చు అని చెప్తున్నాడు డాక్టర్ థ్యాంక్ యూ డాక్టర్ అని చెప్పి కుర్చీలో కూర్చున్నాడు అభినవ్ చాందిని వచ్చి అభినవ్ పక్కనే కూర్చుంటూ నువ్వు బానే ఉన్నావా అని అడిగింది ఆమె వైపు కూడా చూడకుండా ఎస్ అని తల ఊపుతూ అనన్య ఎలా ఉంది అని అడిగాడు అభినవ్ ఇప్పుడే ఇంటికెళ్లాలని గొడవ చేస్తుంది అని విసుగ్గా సమాధానం చెప్పింది చాందిని కొన్ని క్షణాల సైలెన్స్ తర్వాత చాందిని మాట్లాడుతూ అనన్యకు నువ్వు నిజం చెప్తే బావుండేది అభినవ్ అని చెప్పింది ఆమె వైపు షాకింగ్గా చూసిన అభినవ్ దేని గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు అనన్యను కాపాడడానికి నువ్వు ఎంత రిస్క్ చేశావో నాకు తెలుసు ఆ విషయం ఆమె దగ్గర దాయాల్సిన అవసరం ఏంటి అని సూటిగా ప్రశ్నించింది చాందని అభినవ్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది నువ్వు చేసిన ఫైటు వేరే లెవెల్ అంతే ఇంతకు ముందు కూడా నువ్వు ఫైట్ చేయడం చూశాను కానీ ఇది దానికన్నా స్టైలిష్గా ఉంది అని మెచ్చుకున్న చాందిని నువ్వు అనన్యాకి ఎందుకు చెప్పడం లేదో నాకు అర్థం కావడం లేదు అని అయోమయంగా అడిగింది ఆమె వైపు నిరాశగా చూసిన అభినవ్ నిజం చెప్పడం వల్ల లాభమేంటి చాందిని అని అడిగాడు లాభం నష్టం సంగతి నాకు తెలియదు కానీ అనన్య దృష్టిలో నీ మీద ఉన్న ఒపీనియన్ మారుతుంది కదా ఆమె పేరెంట్స్ నిన్ను మనిషిగా చూడడం మొదలు పెడతారు నిన్ను అవమానించడం ఆపేస్తారు అని కన్సర్న్ గా చెప్పింది చాందిని అభినవ్ తల తిప్పి ఆమె కళ్ళలోకి చూశాడు తన గురించి ఆమెకు చాలా విషయాలు తెలుసు అని అతనికి అర్థమైంది ఇషాంత్ గురించి తెలుసుకున్న చాందినికి టైగర్ ఎవరో కనిపెట్టడం కష్టమేం కాదు అనిపించి భయం కూడా వేసింది అంటూ నిట్టూర్చి నేనొక వేస్ట్ ఫెలో అని ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు పైగా నేనేమి గొప్పవాడిని కూడా కాదు కదా అనన్యాకు నాకు మధ్య ఒక్క విషయం కూడా మ్యాచ్ అస్సలు లేదు కానీ దురదృష్టవశాత్తు మేమిద్దరం ఒక బంధంలో చిక్కుకున్నాం తప్పించుకొని పోలేం అందుకే ఈ రిలేషన్ సజావుగా సాగిపోవడానికి నేను మాక్సిమం ట్రై చేస్తున్నాను అని సమాధానం చెప్పాడు అభినవ్ నిన్నొక విషయం అడగచ్చా అని అడిగింది చాందిని ఏంటది అని కొంచెం నర్వస్గా అడిగాడు అభినవ్ నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అభినవ్ నాకు చెప్పకూడని విషయం ఏదైనా నీ దగ్గరుందా అని సూటిగా అడిగింది చాందిని పొలమారినట్లు పొడిదగ్గు తగ్గి కొన్ని క్షణాలు గ్యాప్ తీసుకున్న అభినవ్ నువ్వు ఎందుకలా అడుగుతున్నావో నాకు తెలియదు ఒకవేళ నేను ఆ రోజు అండ్ ఈరోజు ఎలా ఫైట్ చేశాను అని నీ డౌట్ అయితే అందుకు పెద్ద కారణమేం లేదు చిన్నప్పుడు అనాథాశ్రమంలో నన్ను చాలామంది ఏడిపించేవాళ్ళు నన్ను నేను కాపాడుకోవడం కోసం నా ఫిజికల్ స్ట్రెంగ్త్ పెంచుకున్నానంతే నా లైఫ్లో నువ్వు అనుకుంటున్నట్టుగా పెద్ద రహస్యమేం లేదు అని చెప్పేసి తలదించుకున్నాడు చాందిని అతని వైపు చాలా జాలీగా చూసింది అతని కళ్ళలోకి చూసే అవకాశం లేదు కానీ ఆమె చూసి ఉంటే అతను పచ్చి అబద్ధం చెప్తున్నాడని ఆమెకు అర్థమయ్యేది బాధపడుక అప్నా టైం ఆయుగా అని ఓదార్చి వెంటనే లేచి నిలబడింది సరే ఇంక బయలుదేరుతాను మళ్ళీ ఎక్కడైనా కలిసినప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం బాయ్ అని చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది చాందిని ఈమె నా గురించి అవసరానికి మించిన ఆసక్తి చూపిస్తుంది జాగ్రత్తగా ఉండకపోతే కష్టం అనుకుంటూ వెళ్ళిపోతున్న ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు అభినవ్ అంతలో సడన్గా వెనక నుంచి ఒక గొంతు వినిపించింది అబ్బో పర్వాలేదే హాస్పిటల్లో పేషెంట్ కోసం వెయిట్ చేయాలనే కామన్ సెన్స్ అయినా ఉందన్నమాట వెళ్ళిపోయామేమో అనుకున్నాను అని షర్మిల అరిచింది అభినవ్ లేచి నిలబడి చూశాడు షర్మిలతో పాటు అనన్య కూడా రూమ్ నుంచి నెమ్మదిగా బయటకొచ్చింది ఆమె మొహం కొంచెం నీరసంగా ఉంది డాక్టర్ని మీట్ అవ్వడానికి రాజీవ్ వెళ్లడంతో అతను వాళ్లతో లేడు అభినవ్ వైపు కోపంగా చూస్తూ మేము ఇంటికెళ్తున్నాం ఎలా వస్తావేమో నీ ఇష్టం అని కూతుర్ని జాగ్రత్తగా పట్టుకుని పదమ్మ అంటూ లిఫ్ట్ వైపు అడుగులు వేసింది షర్మిల ఆ క్షణం అనన్య చూసిన చూపు అభినవ్ని చాలా గాయపరిచింది లిఫ్ట్ కిందకి వెళ్లగానే గట్టిగా ఊపిరి తీసుకున్నాడు నే లైఫ్ మొత్తం కష్టపడినా వీళ్లు నన్ను మనిషిగా గుర్తించలేము అనుకున్నాడు అప్పుడే వెనక నుంచి వచ్చిన రాజీవ్ ఏంటి ఇక్కడున్నావు షర్మిల అనన్య ఎక్కడికి వెళ్లారు అని అడిగాడు వాళ్ళిద్దరూ ఇప్పుడే వెళ్ళిపోయారు అని సమాధానం చెప్పాడు అభినవ్ షర్మిల అభినవ్ని అవమానించుంటుందని అర్థం చేసుకున్న రాజీవ్ ఏం మాట్లాడకుండా అనన్య కార్ కీస్ని అభినవ్ చేతిలో పెట్టి ఇంటికి రా అనేసి వెళ్ళిపోయాడు ఈ ఫ్యామిలీలో కొంచెం సెన్సిబుల్గా ఆలోచించేది నాపై కన్సన్ చూపించేది ఈయనొక్కడే అనుకుంటూ పార్కింగ్కి చేరుకున్న అభినవ్ అనన్య కారులో కూర్చున్నాడు అతని కార్ స్టార్ట్ చేయబోతూ ఉండగా అరియా నాకు కాల్ చేయలేదు అన్న విషయం గుర్తొచ్చింది ఇంటికి వెళ్తే మాట్లాడే ప్రైవసీ ఉండదు కాబట్టి వెంటనే విజిటింగ్ కార్డు తీసి ఆమె నెంబర్కి డైల్ చేశాడు జస్ట్ ఒక్క రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేసింది అరియానా అభినవ్ హలో కూడా అనకముందే నా కాల్ చేయడానికి ఇంకొక నిమిషం లేట్ చేసినా కూడా నిన్ను చంపేసేదాన్ని అని పొగరుగా అంది అభినవ్ సర్ప్రైజ్ అయ్యాడు నేను హలో అనలేదు నా పేరు చెప్పలేదు అయినా కూడా నన్ను గుర్తుపట్టవా అని ఆశ్చర్యంగా అడిగాడు ఎస్ నా పర్మిషన్ లేకుండా నా కాల్ చేసే ధైర్యం ఈ భూమి మీద ఎవరికీ లేదు ఒక్క టైగర్కి మాత్రమే ఆ హక్కుంది అని ప్రౌడ్గా అంది హర్యానా నిన్న చెప్పడం మర్చిపోయాను కానీ నువ్వు చాలా పెద్దదానివైపోయావు నందిత అని కొంటగా అన్నాడు ఆ మాట అరియానాని డిస్టర్బ్ చేసింది ప్లీజ్ అభినవ్ నన్ను నందిత అని పిలవద్దు అని బాధగా అంది ఏ ఎందుకు పిలవకూడదు నీ అసలు పేరు నందితాయే కదా అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్ నో అభి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నా జీవితం మారిపోయింది అంతా చెల్లా చెదురైపోయింది ఈ ప్రపంచానికి నేను హర్యానాని మాత్రమే ఇప్పుడు నువ్వు అభినవ్ నుంచి టైగర్ గా మారినట్లు నేను కూడా మారిపోయాను అని చెప్పింది ఆర్యానా ఆమె మాట హండ్రెడ్ పర్సెంట్ నిజం అని అభినవ్కి అనిపించింది తన తండ్రి చాలా పెద్ద మాఫియాకి చెందినవాడని కూడా ఆ ప్రపంచంలోకి అడుగు వస్తుందని అభినవ్ ఎప్పుడూ అనుకోలేదు అక్రమ్ని నుంచి జరిగిందంతా ఒక కలలా అనిపిస్తోంది ఏంటి సైలెంట్ అయ్యావు అని ఆర్యానా అడగడంతో ఏం లేదు అన్నాడు అభినవ్ ఏం చేస్తున్నావు అభినవ్ ఖాళీగా ఉంటే మా ఇంటికి రావచ్చు కదా అని ఆహ్వానించింది అర్యానా అంత ఈజీగా ఎవ్వరికీ చనువెవ్వని అర్యానా తనని డైరెక్ట్గా ఇంటికి రమ్మని పిలుస్తుందని ఊహించని అభినవ్ షాక్ అయ్యాడు అరియానా ఇంటికి అభినవ్ వెళ్తాడా ఆమెకు తన పెళ్లి గురించి చెప్తాడా అభినవ్ మీద చాందిని ఉద్దేశం ఏంటి ఆమె ఎందుకు అతని గురించి డీటెయిల్స్ అడుగుతోంది ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి